హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు మెత్తటి దూది లాంటి ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇడ్లీలు చాలా హెల్దీ కదండి, ఇవి మెత్తగా లేకపోతే అసలు తినలేం. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో కదా. దీని తయారీ విధానం చూద్దాం ఇప్పుడు. ముందుగా దీనికోసం పప్పు నానబెట్టుకోవాలండి. నేను పొట్టుపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసుడు పప్పుకి ఇడ్లీ రవ్వ మూడు గ్లాసులు రవ్వ తీసుకోవాలి. నేను గ్రైండర్లో వేస్తున్నానండి, అందుకే ఒక కప్ ఒక గ్లాసుడికి మూడు గ్లాసులు తీసుకుంటున్నాను. మిక్సీలో వేసుకునేటట్టయితే రెండే తీసుకోవాలండి, కొంచెం పిండి ఎక్కువగా అవ్వదు కదా. గ్రైండర్లో అయితే పిండి కొంచెం ఎక్కువగా అవుతుంది. రవ్వ పప్పు కూడా ఒకసారి నానబెట్టేసుకోవాలండి సపరేట్గా. చూడండి ఇలా విడివిడిగా రవ్వ అయితే ఒకసారి కడిగేసి నానబెట్టుకోవాలి. పప్పు అయితే కడగని అవసరం లేదు, అలాగే వాటర్ పోసి నానబెట్టేసుకోవచ్చు. రవ్వ అయితే ఒకటి రెండు సార్లు కడిగేసుకుని నానబెట్టుకోండి. ఇలా నాలుగు గంటలు నానాలండి. తర్వాత పొట్టు అంతా తీసేసి శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకోవాలి పప్పు. దీన్ని గ్రైండర్లో వేసుకోవాలండి. ఇలా గ్రైండర్లో వేసుకుని మెత్తగా ఇడ్లీ పిండి రుబ్బుకోవాలి. దీనికి ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుందండి. మూత పెట్టేసి రుబ్బుకుందాం. చూడండి ఇలా నలిగింది. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. చూడండి ఇలా నలిగింది కదా, ఇంకా అయిపోయింది. దీన్ని ఆపేద్దాం. రవ్వ శుభ్రంగా కడిగేసుకుని ఇలా నీళ్ళన్నీ వంపేసి పిండి తీసుకుందాం. ఇలా వాటర్ అన్నీ పిండేసి తీసుకోవాలండి. వాటర్ ఏమి ఉండకూడదు, ఇడ్లీ పిండి అన్న జారైపోద్ది. తర్వాత ఈ పిండి తీసుకుని కలిపేసుకుందాం. ఈ రవ్వలో వేసేసుకుని మొత్తం కలుపుకుందామండి. చూసారా పిండి అన్నది ఇలా ఇలా ఉండాలి, ఇలా చాలా మెత్తగా ఉండాలండి. మనకు అప్పుడైతేనే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇది బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ ఈ పిండిలో మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. చూడండి ఇలా కలిపేసుకుని బాగా మెత్తగా నలిగింది కదా, బాగా కలుపుకొని ఒక నాలుగు గంటలు అన్నది వదిలేయాలండి. లేకపోతే సాయంత్రం మాటలు రుబ్బుకున్నట్టయితే ఓవర్ నైట్ వదిలేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు గంటలు అన్నది పెట్టేశాను. మూత పెట్టేసి ఒక నాలుగు గంటలు పక్కన పెట్టేసుకుందాం. పిండి అన్నది తీ నాలుగు గంటల తర్వాత తీసి చూస్తే ఇలా పొంగి ఉంటుందండి చక్కగా. చూడండి ఇలా పొంగింది కదా. దీనికి మనకి కావాల్సినంత పిండి తీసుకుని ఉప్పు కలుపుకుని, కనవాది ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి ఇలా పొంగి ఉంటుంది. అప్పుడైతేనే మనకి ఇడ్లీలు సాఫ్ట్గా అన్నవి వస్తాయి. కావాల్సినంత పిండి తీసుకుని ఉప్పు కలుపుకుంటున్నాను నేను. మనకి ఎంత కావాలో అంతే. కానీ అది వేరే బాక్స్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా పులవదండి పిండి అన్నది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేసుకుందాం.
పిండి ఇలా జారుగా ఉంటే సరిపోద్దండి ఇడ్లీ వేసుకోవడానికి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఇడ్లీలు గట్టిగా వస్తాయి. ఇలా జారుగా ఉంటే చాలు. మీకు పిండి అన్నది కొంచెం గట్టిగా వస్తే కొంచెం వాటర్ పోసి కలుపుకోవచ్చు. ఇడ్లీ రేకులు కడిగి తీసుకోవాలి, లేకపోతే తడిపన్నా తీసుకోవాలి, లేకపోతే కొంచెం నెయ్యి అన్నా రాసుకోవాలండి, ఆయిల్ అన్నా. నేను ఇలాగా ఒకసారి కడిగిన వాటిని మళ్ళీ ఒకసారి తడిపేసి తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు మనకి ఎన్ని కావాలితే అన్ని ఇడ్లీలు వేసుకుందాం. ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గట్టిగా ఉంటే అసలు తినబుద్ధి కాదు కదా. చూడండి, ఇలాగా వాటర్ మరిగేటప్పుడు ఇడ్లీ ఆవిరి ఉడికించుకుందాం. కరెక్ట్గా ఇడ్లీ ఉడకడానికి టెన్ మినిట్స్ టైం అయితే పడుతుందండి. మనం చూసుకోవాల్సిన అవసరం లేదు, టెన్ మినిట్స్ అయ్యాక ఆపేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా టెన్ మినిట్స్ పెట్టుకుంటాను, సరిపోద్ది టైం అన్నది. చూసారు ఇడ్లీలు అన్నది ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మార్నింగ్ ఎక్కువగా టిఫిన్ మనం ఇడ్లీయే తీసుకుంటాం కదండి. ఇడ్లీలు ఇలా సాఫ్ట్గా ఉంటే డైలీ తిన్నా బోరు కొట్టదు. చూడండి, విరిసి చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా. నేను వేరుశనగలు చట్నీ చేసుకున్నాను, దాంతో తీసుకుంటున్నాను. Thank you for watching. Bye bye.